హాయ్! హలో అందరికీ. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. థంబ్‌నెయిల్ చూసి అర్థమై ఉంటుంది కదా! ఈరోజు ఈ vlog shopping and dinner గురించి అని. అసలు పిల్లలతో shopping చేయడం అంటే ఎంత కష్టమో. మా బుబ్బు అయితే ఒక్క దగ్గర కూర్చోడు, నిల్చోడు, shopping చేయనీయడు. వాడితో shopping అంటేనే భయమవుతుంది. కానీ ఈసారి new year and Christmas sale బాగుందని చెప్పేసి shopping కి వచ్చాము. ఎలా అయినా క్రిస్మస్‌కి డ్రెస్ కూడా తీసుకోవాలి కదా! చూడండి ఎలా చేస్తున్నాడో. పాపం ట్రయల్ రూమ్‌కి తీసుకెళ్ళాడు. అల్లరి ఎక్కువ చేస్తున్నాడని చెప్పేసి. నాకైతే ఈ పింక్ క్యాప్ భలే నచ్చింది. కానీ ఈ క్యాప్ ఓన్లీ పింక్ డ్రెసెస్ పైకే సెట్ అవుతుంది. సో, ఇంకా తీసుకొని వేస్ట్, ఎవ్రీ టైమ్ పింకే ఏసుకోము కదా! అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. కానీ ఇలా ట్రయల్ చేసి చూసాను. shopping అయిన తర్వాత అయితే డిన్నర్‌కి వచ్చాము. నాకు ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి రోజు రోజుకి. ఈరోజు నాకు మండి తినాలనిపించింది. మా ఇంటి దగ్గరే ఉన్న మండి రెస్టారెంట్‌కి అయితే వచ్చాము. ఇది కొత్తగా పెట్టారనుకుంటా. చాలా నీట్‌గా ఉంది చూడ్డానికి కూడా. సో, వచ్చిన వెంటనే మావాడైతే మెనూ తీసుకొని దాన్ని ఉల్టా పట్టుకొని <laughs> వాడే ఆర్డర్ ఇస్తున్నట్టు చూస్తున్నాడు. పాపం. కానీ వాడికి తెలీదు మండి వాడు తినకూడదని. ఈ మండి రెస్టారెంట్ కొత్తగా స్టార్ట్ చేశారు. ఇక్కడ ఫిష్, మటన్, చికెన్ అన్ని అన్ని types of dry and wet mandis దొరుకుతాయి. లాస్ట్ టైం అయితే నేను మా అమ్మ, చెల్లి, బుబ్బు అండ్ నా హస్బెండ్‌తో కలిసి వచ్చినప్పుడు 2000 పెట్టేసి పెద్ద ప్లాటర్ అయితే తీసుకున్నాము. ప్లాటర్ అంటే మనకి అన్‌లిమిటెడ్ రైస్ వస్తుంది. అండ్ అందులో చికెన్, మటన్, ఫిష్ పీసెస్ కూడా ఇస్తారు. సో, సూప్ ఇచ్చిన తర్వాత మావాడైతే నాకు కూడా కొంచెం పెట్టు, పెట్టు అని చెప్పేసి మా హస్బెండ్ పైన కూర్చొని అసలు వదలట్లేదు. అయితే ఆ ప్లాటర్‌లో మనం అన్‌లిమిటెడ్ food తీసుకోవచ్చు. అలానే పీసెస్ మాత్రం వాళ్ళు ఫస్ట్ టైమ్ ఇచ్చినవే ఉంటుంది. మళ్ళీ పీసెస్ అయితే ఇవ్వరు. సో, మళ్ళీ నేను సూప్ తాగే అప్పుడు నా దగ్గర వచ్చి అది కూడా కావాలి అని అంటున్నాడు. చూడండి ఎలా పడేశాడో. అయితే ఫస్ట్ food తీసుకొచ్చి పెట్టగానే మా హస్బెండ్ అయితే నేను తినేయమని చెప్పేశాను. ఎందుకంటే ఇద్దరం ఒకటేసారి తినడం చాలా కష్టం బుబ్బుని పట్టుకొని. తను కూడా నాకు కావాలి, కావాలి అని అంటాడు. కానీ అతనికి అదంతా పెట్టొద్దు కదా! అది మసాలా ఐటమ్స్, చికెన్, రోస్టెడ్ ఫిష్ ఇలా ఉంటాయి కదా! అని చెప్పేసి మేమైతే తనకి food ఏం పెట్టలేదు. జస్ట్ అలా వాళ్ళు ఇచ్చే క్యుకుంబర్ టేస్ట్ చేపించాము అంతే. మేమైతే 1 fish mandi and 1 chicken mandi order చేసాము.
నాకైతే మయోనీస్ తినడానికి చాలా భయమైంది. అది అంటే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఎందుకులే మయోనీస్ తినడం అని చెప్పేసి నేనైతే తినలేదు. సో చూడ్డానికైతే చాలా డెలిషియస్గా ఉంది ఫిష్ అండ్ చికెన్ మండి. నాకు ఇక్కడ ఎక్కువ ఫిష్ మండి అంటే చాలా ఇష్టము. సో మా హస్బెండ్ తినేలోపు నేనైతే బుబ్బుకి ఎంటర్టైన్ చేస్తూ ఉండే రైమ్స్ చూపెడుతూ. నేను తినే అప్పుడు మాత్రం మా బుబ్బు అయితే ఒక టిష్యూ తీసుకొని దాన్ని చింపుతూ ఉన్నాడు పాపం. నన్నైతే ఏం డిస్టర్బ్ చేయలేదు. So let's watch the shopping vlog. So shopping చేసినప్పుడు నేను ఏం తీసుకున్నానో ఇప్పుడు చూపిస్తాను.
సో నేను లాస్ట్ 1 వీక్ బ్యాక్ shopping చేశాను అన్నమాట. ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని. ఈ క్లాత్స్ ఇంకా ఈ బ్యాగ్లో నుండి తీయనే లేదు. సో షేర్ చేశాక యూస్ చేయొచ్చు కదా అని చెప్పేసి. నాకు జనరల్గా ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నాను కదా, సో నాకు అంత లూజ్గా కంఫర్టబుల్గా వేసుకోవడానికి డ్రెస్సెస్ ఎక్కువ ఏం లేవు. సో అలా అని చెప్పేసి కొన్ని టాప్స్ అలా తీసుకుంటే బాగుంటుందని shopping చేశాను. అలానే కొంచెం నైట్ వేర్ కూడా తీసుకుంటే బాగుంటుందని అనుకున్నాను. జాజు పక్కకు పక్కకు సిట్ సిట్. మినిసాలో నేను హెయిర్ క్లిప్స్ కూడా తీసుకున్నాను. నా హెయిర్ షార్ట్ ఉంటుంది కదా, సో షార్ట్ హెయిర్కి ఇలా క్లిప్స్ పెడితే అప్పుడప్పుడు క్యూట్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది హెయిర్ పిన్ బాక్స్ ఆల్రెడీ నేను ఓపెన్ చేశాను. అండ్ బుబ్బు కూడా ఒక క్లిప్ ఎక్కడో పడేశాడు. టోటల్ 4 కలర్స్ ఇచ్చారు. అండ్ ఇవి వచ్చేసి ఇలాంటి టైప్ లైక్ స్మాల్ క్లచర్ అన్నమాట. సో నాకెందుకో ఇవి చాలా క్యూట్గా అనిపించాయి, అందుకే ఇవి కూడా తీసుకున్నాను.
సో నేను ఎప్పుడు shopping కి వెళ్ళినా నెయిల్ పాలిష్ అయితే కనీసం ఒక్కటైనా తీసుకుంటాను. సో ఈసారి ఇన్ని నెయిల్ పాలిష్ తీసుకున్నాను. నాకు ఎక్కువ షైన్ కాకుండా మ్యాట్ ఫినిష్ ఉంటేనే నచ్చుతుంది. సో ఇది వచ్చేసి pink, white, yellow, light green and ఇది బ్లూ, ఇది న్యూడ్ కలర్ అండ్ ఇది వచ్చేసి లైట్ పింక్ అనమాట. నేను ఎప్పుడు shopping చేసినా కూడా ఆ బట్టలు డైరెక్ట్ అసలు వేసుకోను. నాకెందుకో ఒక ఫీలింగ్ ఉంటుంది, అరే ఇది చాలా మంది ట్రై చేశారు, ఇంకా షాపింగ్ మాల్లో బట్టల పైన అలా నార్మల్గా డస్ట్ పడుతూనే ఉంటుంది అని చెప్పేసి నేనేం చేస్తానంటే ఫస్ట్ బట్టలు తీసుకున్నాక ట్యాగ్స్ అన్నీ కట్ చేసి లైక్ కొంచెం డెటాల్ వేసి సింగిల్ వాష్ చేస్తాను, 1 to 2 minutes అలా వాషింగ్ మిషన్లో. సో అలా వాష్ చేసిన తర్వాత వేసుకుంటా. నాకు ఇది ఒక హ్యాబిట్ ఎప్పటి నుండో ఉంది అండ్ నాకెందుకో చాలా మంచిగా అనిపిస్తుంది అలా. సో ముందుగా డ్రెస్సెస్ చూపెట్టే ముందు ఇది వచ్చేసి నేను మినీసోలో కొంచెం shopping చేశాను అన్నమాట. ఈ టిష్యూ ప్యాక్స్ జనరల్గా మనకి దేనికైనా యూస్ అవుతుందని నేను ఎక్కడ వెళ్ళినా టిష్యూ ప్యాక్స్ క్యారీ చేస్తాను. ఎందుకంటే బుబ్బు కూడా ఉంటాడు కదా, తను ఏమన్నా తిన్నా కూడా మీద పడితే క్లీన్ చేయడానికి, ఇంకా అలానే హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి, ఫేస్ క్లీన్ చేయడానికి చాలా బాగా యూస్ అవుతుందని ఈ టిష్యూ ప్యాక్ తీసుకున్నాను. ఇది 12 ప్యాక్ది. సో నేను ఇది మినీసోలో తీసుకున్నాను. అలానే ఇది వచ్చేసి కార్ ఎయిర్ ఫ్రెషనర్. సో ఇది చాలా మైల్డ్గా ఉంటుంది. నాకైతే ఈ పర్ఫ్యూమ్స్, సెంట్ ఇలా కార్ పర్ఫ్యూమ్స్ అయితే అస్సలు పడవు. సో చాలా చూసిన తర్వాత ఇది టెస్ట్ చేసిన తర్వాత తీసుకుంది. అయితే ఇది చాలా మైల్డ్గా ఉంటుంది, బెర్రీ ఫ్రాగ్రెన్స్ అని చెప్పేసి. సో చాలా అంటే చాలా హెడేక్ అవుద్ది నాకు ఈ పర్ఫ్యూమ్స్ ఇవన్నీ యూస్ చేస్తే. నేను ఎప్పుడు కార్ డ్రైవ్ చేసినా కూడా పర్ఫ్యూమ్స్ అసలు యూస్ చేయను, కానీ ఇది మాత్రం నాకు చాలా నచ్చింది. ఒకవేళ మీకు కూడా నాలాగా హెడేక్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే ఫ్రాగ్రెన్స్తోని మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి. సో నేను 2 తీసుకున్నాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తానో తెలియదు కాబట్టి. అండ్ ఇది వచ్చేసి డియోడ్రెంట్స్, నా హస్బెండ్ తీసుకున్నారు. నాకంత తెలీదు వీటి గురించి. సో ఇది పక్కకు పెట్టేస్తే ప్రజెంట్ నేను చూపించే టాప్స్ చూస్తే మా అమ్మ ఈ బ్లాగ్ చూస్తున్నట్టయితే ఈ బట్టలు చూసి చాలా నవ్వుకుంటుంది. ఎందుకంటే మనకి 1990s and 1980sలో వేసుకునే మోడల్స్ తీసుకున్నాను నేను ఇప్పుడు. ఎందుకో నాకు పాత సినిమాలో వేసే డ్రెస్సింగ్ సెన్స్ అదంటే చాలా ఇష్టం. సో అదే ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి నేను కూడా తీసుకున్నా. నేనైతే ఫస్ట్ టైం తీసుకుంటున్నా ఇలాంటివి. సో మీకు కూడా చూపిస్తాను.
ఇది వచ్చేసి లాంగ్ షర్ట్ అనమాట. సో ఇది నార్మల్గా patch type, like red and dirty white. So present నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను, నాకు చాలా కంఫర్టబుల్ ఉండాలని చెప్పేసి నేను 2 సైజెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. నేను నార్మల్గా ఎల్ లేదా ఎం యూస్ చేస్తాను. సో ఇదన్నమాట. అండ్ ఇది కూడా వచ్చేసి లాంగ్ షర్టే. ఇది కూడా లైక్ ప్యాచ్ టైప్. అయితే ఈ 2 డ్రెస్సెస్కి పాకెట్స్ కూడా ఇచ్చారు మనకి, మొబైల్ లేదా నార్మల్గా మనీ పెట్టుకోవడానికి. మమ్మీ నువ్వు నవ్వుకుంటున్నావు కదా బ్లాగ్ చూసి, ఇదేం బట్టలు తీసుకుంటున్నా అని. సో దీనికి కూడా పాకెట్స్ వచ్చాయి. అండ్ దీని కింద నార్మల్గా క్యాప్రీ టైప్ వేసుకుంటే చాలా బాగుంటుంది, లైక్ 3/4 లెంత్ లెగ్గిన్స్ అలా. సో ఇవి 2 లాంగ్ షర్ట్స్. అండ్ ఇది వచ్చేసి నైట్ ప్యాంట్. సో వీటికి కూడా మనకు పాకెట్స్ ఇచ్చారు. నాకు ఎప్పుడైనా నైట్ ప్యాంట్స్ వేసుకుంటే లేదా ఇలా ఇంట్లో ఉన్నప్పుడు పాకెట్స్ ఉంటేనే కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఊరికే మొబైల్ క్యారీ చేయాలి అంటే చేతిలో పట్టుకోవడం కష్టం ప్రతి పనికి దానికి దీనికి అని చెప్పేసి. సో దీనికి కూడా 2 పాకెట్స్ ఇచ్చారు. వాటర్ మిలన్ డిజైన్ బాగుంది కదా క్యూట్గా. అండ్ ఇది కూడా నైట్ ప్యాంటే. ఇది కూడా నేను పాకెట్స్తోనే తీసుకున్నాను. మోస్ట్లీ నేను ఏం shopping చేసినా పాకెట్స్ తప్పకుండా ఉండాలని చూస్తాను. ఇది వచ్చేసి cloud and rain design, lavender colour. And ఇది కూడా నైట్ ప్యాంటే. ఇది వచ్చేసి డైమండ్స్ ఉన్నాయి ఈ ప్యాంట్ పైన. సో వీటిపైన నేను టీ షర్ట్స్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ టీ షర్ట్స్ ఉన్నాయి. దీనిపైన like white T shirt, black T shirt or dark pink T shirt వేస్తే సెట్ అవుతుంది, నా దగ్గర ఆల్రెడీ ఉంది. అండ్ దీనిపైన కూడా లావెండర్ పైన కూడా మనం వైట్ టీ షర్ట్ వేసినా బ్లాక్ టీ షర్ట్ వేసినా ఏదైనా సెట్ అయిపోతుంది. అండ్ దీనిపైన పింక్ అయితే బాగుంటుంది. నా దగ్గర ఆల్రెడీ పింక్ టీ షర్ట్ ఉంది, సో అందుకని నేను టీ షర్ట్స్ ఏం తీసుకోలేదు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్గా మనకి స్కర్ట్ అండ్ టాప్ టైప్ అన్నమాట. ఇది వచ్చేసి టీ షర్ట్. టీ షర్ట్కి ఒక పాకెట్ ఇచ్చారు. టీ షర్ట్ పైన స్కర్ట్, స్కర్ట్కి కూడా పాకెట్ ఇచ్చారు. స్కర్ట్ అండ్ టీ షర్ట్ దీనిపైన. నాకెందుకు ఈ కాంబినేషన్ ట్రై చేశాక చాలా బాగా నచ్చింది. ఇలాంటి మోడల్ కూడా నాకు ఇంతకుముందు ఎప్పుడు లేకుండే, సో తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. 2 పాకెట్స్ ఇచ్చారు స్కర్ట్స్కి. అండ్ ఇది నార్మల్ కుర్తీ, లైక్ లూజ్గా కంఫర్టబుల్గా ఉంటుందని. దీనికి కూడా పాకెట్స్ వచ్చాయి. అండ్ ఇది కూడా కుర్తీయే, డార్క్ పింక్ కలర్ది. ఈ 2 కుర్తీస్ నేను మా మమ్మీ కోసం తీసుకున్నాను. తనకు కూడా పాకెట్స్ ఉంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఫోన్ క్యారీ చేయొచ్చు అని చెప్పేసి. ఇవి వచ్చేసి బుబ్బువి టీ షర్ట్స్ అన్నమాట. నాకు చాలా ఆఫర్లో చాలా తక్కువ కాస్ట్కి దొరికింది, అందుకే నేను 4 టీ షర్ట్స్ తీసుకున్నాను. ఈ బాయ్స్కి టీ షర్ట్స్ అండ్ షార్ట్స్ తప్ప ఇంకేం ఉండవు పాపం. ఈసారి అయితే నేను అన్ని స్పేస్ థీమ్లోనే తీసుకున్నాను, ఎందుకంటే వింటర్ కదా, ఫుల్ హ్యాండ్స్ అయితే బాగుంటుందని చెప్పేసి ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నా. ఇది ఒకటి హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నా. ఈ ప్రింట్ నచ్చింది నాకు ట్రక్ది. అండ్ ఇది వైట్ కలర్ షార్ట్ బొబ్బు వాళ్ళ పప్ప తీసుకున్నాడు. తను ఎక్కువ shopping చేయడు, ఎప్పుడైనా నేనే ఎక్కువ shopping చేస్తాను. తెలుసు కదా మన అమ్మాయిలకి shopping పిచ్చి ఎలా ఉంటుందో.
Thanks for watching this vlog. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.